अवाम क्या कह रही है वहाँ पे?
కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడికి చేసిన కౌంటర్ అటాక్ ఈ రోజు మన త్రివిధ దళాల శౌర్య సాహసాల గురించి మన చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. సరైన నాయకత్వం ఉంటే మాకు మించిన తోపులెవరూ లేరని ఇంతకు ముందు నిరూపించుకున్న మన సోల్జర్స్ ఇప్పుడు అంతకు మించి చేసి చూపించారు. పెహల్గాం దాడి జరిగి 14 రోజులు కావస్తుంది. 14 రోజుల నిరీక్షణకి ప్రతిఫలంగా ఈ రోజు మన సోల్జర్స్ చేసిన అటాక్ ఒక్కసారిగా యావత్ ప్రపంచం భారత్ వైపు చూసేలా చేసింది. మన వాళ్లు స్కల్ప్ హ్యామర్ క్షిపణులతో pakistan ఉగ్ర స్థావరాల్ని కాదు, ఏకంగా కేంద్రాలనే టార్గెట్ చేశారు. మేం జనం మధ్యలో ఉన్నాం, మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరని ధైర్యంగా ప్రశాంతంగా కునికేసిన వాళ్ళు కన్ను తెరిచేలోగా నిర్దిష్టమైన టార్గెట్ తో పక్కింటి గోడ ముక్క కూడా ఊడకుండా అందులో ఉన్న ఉగ్రవాదుల్ని చేర్చవలసిన చోటుకి చేర్చి మరీ వచ్చారు మన సోల్జర్స్. స్కల్ప్ క్షిపణికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అనుకున్న టార్గెట్ ని టచ్ అయిన మరుక్షణం మిగిలిన క్షిపణులు పేలితే స్కల్ప్ మాత్రం అది ఎంత పెద్ద కాంక్రీట్ స్లాబ్ అయినా దాన్ని రంధ్రం చేసుకుని లోపలకు పోయి అక్కడ పేలుతుంది. దానివల్ల బయట జరిగే నష్టం తక్కువ, లోపల జరిగే నష్టం ఎక్కువ. పెహల్గాం దాడి జరిగి 14 రోజులు అవుతున్నా పీఎం మోదీ ఏం చేయట్లేదు, ఇక ఇలానే కాలం గడిపేస్తాడు, సింధు జలాలు ఆపేశాడు, దానితోనే సరిపెట్టుకుంటాడు, సమీక్షలు తప్ప ఇక చేసేదేమీ లేదు అని అనుకున్నారు మోదీ వ్యతిరేకులు. కానీ అక్కడున్నది మోదీ. మోదీ ఒక్క మాట ఇస్తే ఆ మాట మీద నిలబడతాడు అని చెప్పడానికి ఈ వీడియో సాక్ష్యం. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా నిజమేనంటారు.
I say to the whole world, India will identify, track and punish every terrorist.
నేను ఈ ప్రపంచానికి చెబుతున్నా, ఈ ఘాతకానికి తెగబడిన వాళ్లను, వాళ్ళ వెనుక ఉన్న వాళ్లను ఎవ్వరినీ వదలను, గురి చూసి కన్ఫర్మ్ చేసి మొత్తం మట్టిలో కలిపేస్తా అన్నాడు. అన్నట్టుగానే 9 చోట్ల 24 అటాకులు చేసి ఉగ్రవాద కేంద్రాల్ని నేలమట్టం చేశాడు. కన్ను మూసి తెరిసేలోగా అంతా జరిగిపోయేలా చేశాడు. That is Modi అనిపించుకున్నాడు. పెహల్గాంలో ఆ అకృత్యపు పని చేసిన ఉగ్రవాదులకు తెలియదు మోదీ అంటే ఏంటో. అందుకే వెళ్లి మీ మోదీకి చెప్పుకో అన్నాడు. అది ఎప్పుడు? పెహల్గాంలో ఆ ముష్కరుల చేతికి చిక్కిన మన సోదరీమణుల భర్తలను చంపి, నా భర్తని చంపావు, నన్ను కూడా చంపేయి, నా భర్త లేకుండా నేను బ్రతకలేను అని ఒక సోదరి రోదిస్తుంటే నిన్ను కూడా చంపేస్తే నీ మోదీకి ఎవరు చెప్తారే, వెళ్ళి నీ మోదీకి చెప్పు, ఏం పీకుతాడో మేము చూస్తా ఉన్నారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే మోదీ యాక్షన్ లోకి వస్తే రియాక్షన్ ఇచ్చే టైం ఇవ్వడని. మన భారతదేశానికి ఒక నిజమైన బలమైన దేశభక్తుడి నాయకత్వం ఎందుకు అవసరమో ఈ ప్రజానీకానికి ఈ రోజు అర్థమై ఉంటుంది. ఒకప్పుడు pakistan ఉగ్రవాదులు దాడులు చేసి వెళ్లిపోయేవాళ్ళు. అప్పుడు pakistan మేము దీని మీద చర్చకు సిద్ధం, ఆధారాలు ఇవ్వండి, మేము నిందితుల్ని పట్టుకుంటాం అంటూ ఏవో సొల్లు కబుర్లు చెబుతూ కాలం గడిపేవాళ్ళు. ఇప్పుడు కూడా అలానే చేద్దాం అనుకున్నారు. కానీ ఇది ఆనాటి భారత్ కాదు, ఇది నవయువ భారత్. ఇక ఇప్పుడు చెప్తాలుండవు భయ్యా, చేసేయడాలే. దానికి కారణం ఎవరో తెలుసుకున్నాం, అదును చూసాం, అటాక్ చేసి వేసేసాం. ఇక మీరు పట్టుకోనక్కర్లేదు, మేమే మట్టు పెట్టేశాం. కుదిరితే అప్రిషియేట్ చేయండి. ఈ దాడితో pakistan కాదు, ప్రపంచ దేశాలకు మన వార్నింగ్. మేము ఎవ్వరి జోలికి వెళ్ళం, ప్రపంచ శాంతి మా నినాదం. మా శాంతికి ఎవరైనా భంగం కలిగిస్తే కోసి కారం పెడతాం అని ఇక్కడ ఒక డైలాగ్ చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా నేను ఒక సైనికుడినే కదా, నా గుండె గర్వంతో ఉప్పొంగిపోతుంది. చరిత్ర రాయాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే అని ముందుకు పోతున్న మన సోల్జర్స్ కి, అలాగే వీరికి ఫుల్ పవర్స్ ఇచ్చిన PM Modi గారికి, ఎందుకంటే నాకు తెలుసు పైనుండి ఆర్డర్స్ రాకపోతే మా దగ్గర ఎంత పవర్స్ ఉన్నా మేం పీకేదేమీ లేదు కాబట్టి. అలాగే ఈ ఆపరేషన్ లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.